Welcome to our channel. andhrapradesh లో ప్రభుత్వ ఉద్యోగాల నియామకానికి సంబంధించి నోటిఫికేషన్ల విడుదల భాగంగా స్త్రీ శిశు సంక్షేమ శాఖ సమగ్ర శిశు అభివృద్ధి సేవా పథకం దానిలో ఉన్నటువంటి ఖాళీల్ని భర్తీ చేయడం కోసం ప్రాజెక్టుల వారీగా, జిల్లాల వారీగా నోటిఫికేషన్స్ రిలీజ్ చేస్తున్నారు. వీటిలో భాగంగా ntr జిల్లా tiruvuru ఐసిడిఎస్ ప్రాజెక్ట్ పరిధిలో ఉన్న ఖాళీగా ఉన్నటువంటి anganwadi పోస్టుల భర్తీ కోసం ఈ కొత్త నోటిఫికేషన్ని 24/1/2026 తేదీన రిలీజ్ చేశారు. tiruvuru, గంపలగూడెం, ఏకొండూరు, విస్సన్నపేట మండలాల పరిధిలో ఉన్న anganwadi కేంద్రాల్లో ఖాళీగా ఉన్న ఆయా పోస్టులను భర్తీ చేయడం కోసం జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారి అనుమతితోటి ఈ నోటిఫికేషన్ని జారీ చేశారు. అర్హత కలిగిన మహిళా అభ్యర్థులు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పోస్టులు ఖాళీలు వివరాలు, రిజర్వేషన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి పరిశీలిస్తే, anganwadi సహాయకురాలు tiruvuru మండలంలోని సుగాలి కాలనీ tiruvuru లో కోడ్ నెంబర్ 0617003 anganwadi సెంటర్లో జనరల్ కేటాయించారు ఈ పోస్టు. అలాగే గంపలగూడెం మండలంలో నారికంపాడు anganwadi సహాయకురాలు పోస్టు జనరల్కు, చింతలనర్వ 1వ నెంబరు anganwadi కేంద్రంలో anganwadi సహాయకురాలు అన్నీ కూడా ఇవి SC 2 కేటగిరీకి, అలాగే ఉమ్మడిదేవరపల్లిలోని anganwadi సహాయకురాలు పోస్టుకు SC 2కు, anganwadi సహాయకురాలు కొణిజర్ల 2లోని పోస్టుకు SC 2కి కేటాయించారు. అలాగే సత్యాలపాడు గంపలగూడెం మండలంలోని ఈ గ్రామంలో BCDకి, గుళ్ళపూడి 2 సెంటర్లో BCAకు, అదే మండలంలో కొత్తపల్లిలో ఉన్నటువంటి పోస్టును జనరల్కు, దుందిరాలపాడులో కూడా జనరల్కు కేటాయించారు. ఈ పోస్టులకి లోకల్ అభ్యర్థులు మాత్రమే అర్హులు. అలాగే ఇంకా ఏకొండూరు మండలంలో ఉన్న రేపూడి BC new కేంద్రంలో జనరల్కు, అలాగే అదే మండలంలో దీప్లా నగర్లో ఉన్నటువంటి ఖాళీకి ఎస్టీకి కేటాయించారు. విస్సన్నపేట మండలంలోని మారేమండ తండాలో ఎస్టీకి, చండ్రుపట్లో SC 2, తాతకుంటలో general, Nuthipadu SC 3, Vissannapeta 1 SC 2, Vissannapeta 2 general, Vissannapeta 3 general, Vissannapeta Harijanawada SC 2 ఈ కేటగిరీస్కి రిజర్వేషన్ చేశారు.
ఈ పోస్టులకు సంబంధించి అర్హతలు అలాగే ఏజ్ లిమిట్ ఒకసారి పరిశీలిస్తే anganwadi ఆయా పోస్టుకు 10వ తరగతి పాస్ అయిన వాళ్ళు అర్హులు. అలాగే 1/7/2025 నాటికి 21 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల లోపు వయసు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు తాజా కుల ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలి. అలాగే లేటెస్ట్ రెసిడెన్స్ సర్టిఫికేట్ కూడా జత చేయాలి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే విడోస్ అయితే భర్త మరణ ధృవీకరణ పత్రాన్ని, అలాగే ఆ విడోస్కి మైనర్ పిల్లలు ఉన్నట్టయితే ఆ పిల్లల డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్ని కూడా జత చేయాల్సి ఉంటుంది. అలాగే హ్యాండిక్యాప్ పర్సన్స్ అయితే పిహెచ్ సర్టిఫికేట్ని, అనాథలు అయితే దానికి సంబంధించిన ధృవపత్రాన్ని కూడా జత చేయాలి. application తో పాటు 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలను కూడా application తో అటాచ్ చేసి సమర్పించాల్సి ఉంటుంది. అలాగే 10వ తరగతి మార్క్ లిస్ట్లో ఉన్న విధంగా అంటే పుట్టింటి వారి ఇంటి పేరుతో మాత్రమే ఈ పేరు application లో రాయాల్సి ఉంటుంది. అంటే పెళ్ళైన మహిళలకు మాత్రమే అర్హులు కాబట్టి ఈ పోస్టులకి అత్తవారింటి పేరుతోటి application సమర్పించకూడదు. పుట్టింటి పేరుతోనే application సబ్మిట్ చేయాలి. నివాస ధృవపత్రం, కుల ధృవీకరణ పత్రం 10వ మార్క్ లిస్టులో ఉన్న విధంగా తండ్రి పేరుతో, తండ్రి ఇంటి పేరుతోనే అభ్యర్థి పేరు, అలాగే వైఫ్ ఆఫ్ భర్త ఇంటి పేరుతో భర్త పేరు ఉండాలి. ఈ అర్హత ధృవపత్రాన్ని కలిపి 2 సెట్స్ జిరాక్స్ కాపీలని గెజిటెడ్ రిజిస్ట్రేషన్ చేయించి tiruvuru ఐసిడిఎస్ ప్రాజెక్ట్ కార్యాలయంలో 27/1/2026 నుంచి 5/2/2026 వరకు సాయంత్రం 5 గంటలలోపు ఐసిడిఎస్ ప్రాజెక్ట్ tiruvuru కార్యాలయంలో అభ్యర్థి స్వయంగా ఈ దరఖాస్తుల్ని సమర్పించాలి. అభ్యర్థులకు ఉన్నటువంటి మెరిట్ అలాగే ఆ కేటగిరీ వైజ్గా ఉన్న ఇతర మార్క్స్ ఆధారంగా మెరిట్ చూసి అభ్యర్థుల్ని సెలెక్ట్ చేస్తారు. ఈ ప్రక్రియ అంతా కూడా ఐసిడిఎస్ ప్రాజెక్ట్ పరిధిలో జరుగుతుంది. Thank you very much.